C.B.N ఉన్నంత వరకు నేరస్తులకు రాష్ట్రంలో చోటు లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సాంకేతికత సాయంతో A.Pని నేరరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని పోలీసులకు పిలుపునిచ్చారు. టెక్నాలజీ వాడి కేసును ఎలా దర్యాప్తు చేయాలో వివేకా హత్య కేసే ఓ ఉదాహరణ అన్నారు. గుంటూరులో పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన ఏఐ హ్యాకథాన్ను సీఎం ప్రారంభించారు.
కృత్రిమ మేధ వినియోగానికి సంబంధించి పోలీస్ శాఖ తొలి అడుగు వేసింది. పోలీస్ శాఖ ఫోర్ సైట్ ఏఐ సంయుక్తంగా గుంటూరు ఆర్వీఆర్ అండ్ జేసీ కళాశాలలో ఏఐ హ్యాకథాన్ 3 రోజుల సదస్సును చేపట్టాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం చంద్రబాబు కళాశాలలో ఏర్పాటు చేసిన ఆవిష్కరణల కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం హ్యాకథాన్ నిర్వాహకులు, ఏఐ నిపుణులు, IT కంపెనీల ప్రతినిధులతో ముచ్చటించారు. పోలీస్ శాఖతో పాటు వివిధ విభాగాల్లో ఏఐని వినియోగించడం ద్వారా ఎలాంటి సేవలు అందించవచ్చు, పనితీరును ఏ విధంగా మెరుగుపరుచుకోవచ్చనే అంశంపై వారితో చర్చించారు. అనంతరం సభలో ప్రసంగించిన సీఎం శాంతి భద్రతలు బాగుంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఇందుకు విస్తృతంగా సాంకేతికత ఉపయోగించాలన్నారు. వివేకా హత్య కేసులో సిబిఐ దర్యాప్తులో గూగుల్ టేకౌట్ తో అసలు వాస్తవాలు బయటపడ్డాయని గుర్తు చేశారు.
మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి తెనాలి ఒక రౌడీ షీటర్, ఒక గంజాయి బ్యాచ్ పోలీసుల పైన దాడి చేస్తే ఆయనకు సంఘీభావంగా పోయి లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తే చూస్తూ ఊరుకుండాలన్న తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. బాబాయిని చంపి నా మీదే నేరం మోపి ఎన్ని నాటకాలు ఆడారో చూశారు మీరు. Vivekananda Reddy murder case break through వచ్చింది. ఆ రోజు గూగుల్ టేక్అవుట్ లో వచ్చింది. ఎప్పుడు జరిగింది, ఏ విధంగా జరిగింది, అన్ని విషయాలు బయట వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ రోజుగానే నేను నేరస్తుల్ని అరెస్ట్ చేసుంటే మళ్ళీ ఎవడన్నా అలాంటి నేరం చేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఘోరాతి ఘోరంగా మర్డర్ చేసిన వ్యక్తి రాజకీయాలకు అర్హులా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. C.B.N సీఎం గా ఉన్నంత వరకు క్రిమినల్స్ కి రాష్ట్రంలో చోటు లేదనేది నా ప్రగాఢమైన సందేశం.
సహజంగా పోలీసులు పాత పద్ధతులను అవలంబిస్తారని, ఇప్పుడు ఏపీ పోలీసులు టెక్నాలజీ అవసరాన్ని గుర్తించి ఈ రకమైన హ్యాకథాన్ ఏర్పాటు చేయడం శుభపరిణామమన్నారు. గతంలో ఐటీని ప్రమోట్ చేశామని, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ ద్వారా తెలుగు సత్తాను చాటబోతున్నామని తెలిపారు.
టెక్నాలజీతో జీరో క్రైమ్. గంజాయి అమ్ముతాం, గంజాయి సేవిస్తాం, గంజాయి పండిస్తాం, మమ్మల్ని అడగద్దంటే మాత్రం కుదరదు, తాట తీస్తామని మరొక్కసారి హెచ్చరిస్తున్నా వీళ్ళందరినీ. ఆడబిడ్డల్ని గొడవ చేస్తాం, వేధిస్తాం, లేకపోతే అత్యాచారాలు చేస్తాం, కానీ మమ్మల్ని అడగద్దంటే ఒకటే హామీ ఇస్తున్నా, అదే అలాంటి వారికి చివరి రోజు అవుతుందని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఏ లేనప్పుడే చూపించా, టెక్నాలజీ లేనప్పుడే చూపించా. ఇప్పుడు పగడ్బందీగా టెక్నికల్ ఎవిడెన్స్ అంతా పెట్టి ఎవడైనా తప్పు చేసి తిరిగి తప్పు చేసి ఆలోచన లేకుండా ఏం చేయాలో చేసి చూపిస్తుంది ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఏఐ వస్తే ఉద్యోగాలు పోతాయనేది అపోహ మాత్రమేనన్న చంద్రబాబు విద్యార్థులు వినూత్నంగా ఆలోచించాలని, స్మార్ట్ వర్క్ అలవర్చుకోవాలని సూచించారు. గుంటూరు జిల్లాకు చెందిన యువకుడు ర్యాపిడో ఏర్పాటు చేసిన విషయాన్ని ప్రస్తావించారు.
దేశంలో మొట్టమొదటిసారిగా శాండ్ బాక్సులు క్రియేట్ చేస్తాం, గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ పెడతాం. ఎలాంటి యూజ్ కేసెస్ తయారు చేస్తే అది సమాజానికి పనికొస్తుందో అలాంటి యూజ్ కేసెస్ మీరు తయారు చేసి మీరు కానీ రాగలిగితే దాన్ని మేము ఎంకరేజ్ చేస్తాం, ప్రోత్సహిస్తాం, మీకు సర్టిఫికేషన్ కూడా ఇస్తాం. మీరు ఆకాశమే హద్దుగా ఎదిగే పరిస్థితి వస్తుంది. ర్యాపిడో వ్యవస్థాపకులు ఇక్కడ ఈ జిల్లా అతనే, వాళ్ళ తండ్రి నిజామాబాద్ కు మైగ్రేట్ అయ్యాడు, కొడుకు ఐఐటి చేశాడు. అతను చేసిన పని మీరు చూస్తే దేశంలో ఉండే ఆటోలు గాని మోటార్ బైకులు గాని ఇవన్నీ కూడా ఊబరైజేషన్ ద్వారా ప్రయాణ సౌకర్యం చేశాడు. ఒక ప్లాట్ఫామ్ ని తీసుకొచ్చాడు. ఒక పక్క వెహికల్ ఓనర్ ని, ఆ వెహికల్ ఆపరేట్ చేసే రైడర్ ని, ఇంకో పక్క యూజర్ ని, ఇద్దరిని పెట్టాడు. టైం పెట్టాడు, రేటింగ్ పెట్టాడు. ఒక 5-6 మందికి పంపిస్తే ఎవరు ఫస్ట్ రెస్పాండ్ అయితే వాళ్ళు పంపిస్తూ వచ్చాడు. అది $బిలియన్ కంపెనీ ఒక 4-5 సంవత్సరాలు అయిపోయిందంటే అది మీకు చేత కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మీరు ఇది కూడా ఇన్నోవేటివ్ వేగా ఆలోచించాలి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar quantum computing, WhatsApp governance ద్వారా దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా చంద్రబాబు చేస్తున్నారని వ్యాఖ్యానించారు.